Nizamabad ప్రజలకు అందరికీ మీ నేను ఇక్కడ రిపోర్ట్ చేసిన సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. ఎవరు కూడా నేరస్తులు ఎవరైనా సరే చట్టాన్ని తన చేతిలో తీసుకుంటే చట్టపరంగా శిక్షకు కఠినమైన చర్యలు చట్టపరంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. As per acts, as per rules మా పోలీసులు పనిచేస్తాం కాబట్టి ఎవరు కూడా చట్టాన్ని తన చేతిలో తీసుకోకుండా చట్టబద్ధంగా నడుచుకుంటే పోలీసులు ఎవరిని ఎవరు. ధన్యవాదాలు.